ఇల్లంతకుంట మండల ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా నాయకుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఎనిమిది గ్రామాలను యునానిమస్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఆయా గ్రామ ప్రజలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి మీద ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని గౌరవించి ప్రజలకు సంక్షేమ పథకాలను కానీ అభివృద్ధిని కానీ రెండు జోడెద్దులాగా కలిపి తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి మీద ఎంతో గౌరవం ఉంచి మీరు వాళ్ళందరినీ ఏకగ్రీవంగా గెలిపించినారు. మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, గత పది సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి, జరగని అభివృద్ధి మరి ఈ రెండు సంవత్సరాల్లో చేసినాం. దానికి నిదర్శనమే ఇందిరమ్మ ఇల్లు పది సంవత్సరాల్లో ఇక్కడ ఇవ్వలే. అదేవిధంగా రేషన్ కార్డులు పది సంవత్సరాల్లో ఒకటి కూడా ఇవ్వలే. మనం కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా ఇవ్వడమే కాకుండా కుటుంబ సభ్యులను కూడా వాళ్ళ రేషన్ కార్డులో నమోదు చేయడం జరిగింది. ఇవన్నీ చూసి ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కాబట్టి రాబోయే పదకొండు నాడు జరిగే ఎన్నికల్లో, పద్నాలుగు నాడు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను తప్పకుండా గెలిపించాలని అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ విజ్ఞప్తి.
జై కాంగ్రెస్.